ఒక నెల నుండి ఈ ఫోన్ బిజీ బిజీ వస్తుంది. కొంప తీసి నా నెంబర్ బ్లాక్ చేస్తాడా ఏంది? రే ఆ సుజయ్ గారు కాల్ చేయరా.
రే నా నెంబర్ కూడా బ్లాక్ చేసినట్లున్నాడు రా.
రే నువ్వు చేయరా.
వాడు నాకు కూడా డబ్బులు ఇవ్వాలరా, కాల్ చేయరా.
హలో,
నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేసినావురా?
అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేస్తాం?
మా డబ్బులు ఎప్పుడు ఇస్తావురా?
ఉన్నప్పుడు
అంటే ఇప్పట్లో మా అప్పు తీర్చవారా?
అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేస్తాం?
సరే సాయంత్రం ఇంటికి వస్తాం, డబ్బులు రెడీ చేసుకో.
<laughs> ఓరే నీ పాసు కదా, నేను ఇంటి దగ్గర ఉంటాయి కదా,
ఎక్కడున్నావురా?
చెప్పను కదా.
ఎందుకురా?
అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేద్దాం?
ఈ డబ్బులు ఇచ్చినట్లే మనం తీసుకున్నట్లే.
ఇమీడియట్ గా రైలు ఎక్కి పారిపోవాలా, అట్లున్నాయి పరిస్థితులు, ఏం చేద్దాం? యాడ చూసినా అప్పులే.
మామా నాకు చాలా హ్యాపీగా ఉంది మామా.
ఏమి మళ్ళా పెళ్లి చూపులు కుదిరినాయా?
కాదు, 6 నెలల క్రితం పెళ్లి చూపులకు పోయినా కదా,
అవును, నీ ముఖాన్ని చూసి ఛీ అని కూడా అనింది కదా,
అందుకే ఇప్పుడు సంతోషంగా ఉన్నా.
వీడికి మైండ్ దుబ్బిందా ఏంది? ఆ అమ్మికి వాళ్ళ అమ్మ నాయన అప్పో సప్పో చేసి ఆర్భాటంగా పెళ్లి కూడా చేసినారు కదా.
అవును, ఆమె మోడు కాస్త ఆలోచిస్తే ఇన్స్టాగ్రామ్ లో ఏడిగాలు పెడతా ఇంకోని తగులుకుంది.
ఆ తర్వాత
ఇంకేముంది, ముగ్గురికి నామాలు పెట్టి ఇన్స్టాగ్రామ్ లో తగులుకున్నాడుతో జంప్ అయింది.
అందుకే నా హ్యాపీగా ఉన్నావు.
ఇలాంటి అమ్మాయిల వల్లే కదా పెళ్ళంటేనే భయం వేస్తుంది.
అందరు అమ్మాయిలు అలాంటి కాదులే, నీకు ఇంకా మంచి సంబంధం చూద్దాంలే. అవును, ఇంతకీ ఆ అమ్మి మళ్ళా పెళ్లి చేసుకుందా?
లేదు, అదేదో కోలివింగ్ అంట.
ఓ కో లివింగా, అంటే సహజీవనము, కలిసి బతుకుతారన్నమాట.
అంటే పెళ్లి చేసుకోరా?
చేసుకోవచ్చు, కోకపోవచ్చు.
ఇదేమి దరిద్రము?
ఇంతకీ ఆ ఎమ్మి బాగుండదా?
ఏందుండేది, చచ్చిపోయినలా? ఆయమ్మి ఊరేసుకుందో లేకపోతే మోజు తీరిపోయినాక ఆ ఉంచుకున్నాడు ఊరేసి చంపైనాడు ఎవరికి తెలుసు. మొగుడికి ద్రోహం చేసినందుకు తగిన శాస్త్ర జరిగింది.
ఏం చేద్దాము, ఈ అమ్మాయిలకి మంచోడికి వాడుకొని వదిలేసేటోడికి తేడా తెలియట్లేదు.
అందుకే ఆడోళ్ళు కలిసి కూడదు, మొగోళ్ళు అలసిస్తే ఆడోళ్ళు బరి తెగిస్తారు. రీల్స్ వల్ల ఆమె జీవితం స్వాహా.
ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చేయడం తప్పు కాదు, పెళ్ళైనాక ఇంకోని తగులుకోవడం తప్పు. ఈ సహజీవనం అనే సంస్కృతే పెద్ద తప్పు. ఇలాంటి సంస్కృతిలో పడిన అమ్మాయిలు వాళ్ళు ప్రాణాలు తీసుకోవడమే కాకుండా తల్లిదండ్రుల పరువు కూడా తీస్తున్నారు.
గోదావరి గట్టు మీద రామచిలకవే.
అన్నా ఒకటి.
కొంచెం వేడిగా ఉంది, ఇలానే ఇవ్వాలా ఇంకా వేడి చేసి ఇవ్వాలా?
పర్లేదన్నా, ఇలానే ఇవ్వు.
చక్కెర ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలా?
తక్కువే.
పేపర్ కప్లో ఇవ్వాలా స్టీల్ కప్లో ఇవ్వాలా?
ఏదో ఒక కప్లో ఇవ్వన్నా.
ఫుల్లా ఆఫా?
ఫుల్.
తీసుకో. గోదావరి గట్టు మీద రామచిలుకవే.
ఎంత?
10 రూపాయలు.
ఫోన్ పే చేయాలా డబ్బులు ఇవ్వాలా?
డబ్బులు ఇవ్వు.
చిల్లర ఇయ్యాలా నోటు ఇయ్యాలా?
నోటు ఇవ్వన్నా.
పాత నోటు ఇయ్యాలా కొత్త నోటు ఇయ్యాలా?
అన్నా ఏదో ఒకటి ఇవ్వన్నా.
ఎడం చేత్తో ఇవ్వాలా కుడి చేత్తో ఇవ్వాలా?
నాకు అర్థమైంది, కుడి చేతే ఇవ్వన్నా.
ఇడ్లీ ఇయ్యాలనా ఇడ్లీ ఇయ్యాలనా?
డబ్బులేం వద్దులే అన్నా, నువ్వు పో అన్నా, నీకు దండం పెడతా అన్నా. ఏంది మా నాయన షర్ట్ ఏడ తగిలించినాడే?
ఆగు నాయనా.
చెప్పండి స్వామి.
నాయనా, నువ్వు ఎవరికీ తెలియకుండా సిగరెట్ కోసం తీసిన డబ్బులు ఎక్కడ తీసావో అక్కడే పెట్టే నాయనా.
తీసింది తిరిగి పెట్టడానికి కాదు స్వామి.
నీ మంచికే చెప్తున్నా నాయనా, నా మాట విను. నీ జీవితాన్ని చెట్టులా నిలబెట్టుకోవాలంటే ఆ డబ్బులు ఎక్కడ తీసావో అక్కడే పెట్టేయ్. లేదు సిగరెట్లా కాలిపోవాలంటే నీ ఇష్టం నాయనా.
మీరు కాలుతున్న సిగరెట్నే చూస్తున్నారు స్వామి, అందులో ఉన్న సుఖాన్ని చూడట్లేదు. అయినా నేను బ్రతికినన్ని రోజులు రాజులా సుఖంగా బ్రతికితే చాలు, చెట్టులా జీవితాంతం బ్రతకాల్సిన అవసరం లేదు స్వామి.
బుద్ధిమంతుడు తనకు తానుగా తెలుసుకుంటాడు, లేదా ఎవరైనా చెబితే విని అర్థం చేసుకొని మారుతాడు. మూర్ఖుడు తన కొరివి తనే పెట్టుకుంటాడు. కర్చీఫ్ తీసుకురాలేదా?
ఇదే పెద్ద కర్చీపు, మళ్ళీ కర్చీఫ్ ఎందుకు?
తొడవడానికి అన్ని పాత గుడ్డలుంటే నా పంచే దొరికిందా?
ఇది కూడా పాత గుడ్డే కదా.